రెండు ఘటనలు చెప్తా. రెండు ఘటనలతో క్లియర్ కట్గా అర్థమైపోద్ది. సాక్షిదో పక్క, ఇప్పుడు మహాన్యూస్దో పక్క చెప్తాం. సాక్షిలో మొన్న కొమ్మినేని గారి డిబేట్ నడుస్తుండగా కృష్ణంరాజు అని చెప్పి ఒక డిబేట్కి వచ్చిన గెస్ట్కి వచ్చినటువంటి వ్యక్తి అన్న మాట మీద పెద్ద ఎత్తున రాజకీయం చేసి ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాల్సింది పోయి చేయాల్సి వస్తే ఆ వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఫస్ట్ కొమ్మినేని గారిని అరెస్ట్ చేసి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టాలి, సాక్షిని దెబ్బ కొట్టాలనే ప్లాన్ తోటి కొమ్మినేని గారిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత కృష్ణంరాజు గారిని కూడా అరెస్ట్ చేశారులేండి. ఇక్కడ కొమ్మినేని గారి అరెస్ట్ అనేది అప్రజాస్వామికం. Because of ఆయన ఓన్లీ డిబేట్ నడిపిన వ్యక్తి, ఆయన ఎక్కడ కూడా తప్పు మాట మాట్లాడాల, ఆయన అన్నమన్నాడు అన్నదానికి కూడా ఎక్కడ లేదు కదా. ఇది పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి గేమ్ ప్లాన్. సాక్షి ఆఫీసులపై దాడి జరిగింది, సాక్షి యాంకర్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో సాక్షిని బాధ్యులుగా చూపించే ప్రయత్నం చేశారు, ఎవరో ఒక గెస్ట్ అన్న మాటను పట్టుకొని. ఇదేమో ప్రజాస్వామ్యంలో స్ఫూర్తిదాయకమైన విషయం అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు. ఒకరిని తీసుకొచ్చి లోపలేసాను అని చెప్పి లోకేష్ గారు అంటారు. అంటే ఈ కార్యక్రమానికి వాళ్ళు పూర్తిగా అసలు న్యాయం చేశారు. ఇంకా జనాలు పూర్తి స్థాయిలో న్యాయం చేశారు. మహిళలను కించపరుస్తారా, మేము న్యాయం చేస్తామని చెప్పి సాక్షాత్ మన వాళ్ళు ఒప్పుకుంటారు. ఇక రెండో విషయానికి వద్దాం. రెండోది ఇక్కడ మహాన్యూస్ విషయానికి వద్దాం. నిన్న మహాన్యూస్లో డిబేట్ జరిగింది కదా, స్వయంగా వంశీ మాట్లాడాడు. ఆ తర్వాత యాంకర్లు ఎవరైతే ఉన్నారో మిగిలిన వాళ్ళు వాళ్ళు మాట్లాడారు. ఇక్కడ మహిళలను అవమానపరిచేలా తమ్నేళ్ళు పెట్టారు. మహిళలను అవమానపరిచేలాగా, ఏదైతే వాళ్ళ వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్టేలాగా అక్కడ పూర్తి స్థాయిలో వంశీ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఆ ఛానల్ ఇన్వాల్వ్ అయిపోయింది. స్వయంగా సీఈఓ కదా ఛానల్కి వంశీ. ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు మహాన్యూస్ పైన దాడి చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రియాక్షన్ వచ్చేసరికి ప్రజాస్వామ్యాన్ని పరిహాస్యం చేయొద్దు, ఇటువంటి చర్యలు ఖండించదగిని, కఠినంగా చర్యలు తీసుకోవాలి తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, వంగలపూడి అనిత గారు. అంటే మహాన్యూస్ చేస్తే మహిళల్ని గౌరవించేదానిక? నీకు పూర్తి స్థాయిలో విచారణలో ఉన్న దాన్ని కేసును పట్టుకొని ఇక్కడ తీసుకొచ్చి ఏం జరిగింది ఏం జరిగిందో లోతుపాట్లు ఏం తెలియకుండా మహిళల వ్యక్తిత్వాన్ని దెబ్బకొట్టేలాగా, కుటుంబ సభ్యుల్ని మానసికంగా వేదనకు గురి చేసేలాగా మాట్లాడితే డిబేట్లో ఆ తమ్ముళ్ళు ఎవరైనా చదవగలుగుతారా? ఇక్కడ ఇంకా ట్విస్ట్ ఏం చెప్పమంటారా? ఇంకా ట్విస్ట్, ఇప్పుడు వీడియోలు డిలీట్ చేశాడు. ఇప్పుడు వీడియోలు డిలీట్ చేశాడు అంటే తప్పు చేశానని అంగీకరించాడు. ఇక్కడ వంశీ తప్పు చేశానని అంగీకరించాడు. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు తెలిపారు కదా మహాన్యూస్కి, ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు చేయటం కరెక్ట్ కాదు ఐదని. మరి వీడియోలు ఎందుకు డిలీట్ చేశాడు? వీడియోలు ఎందుకు డిలీట్ చేశాడు? ఇక్కడ కమింగ్ టు సెకండ్ పాయింట్, ఇక్కడ వచ్చేసరికి కొమ్మినేని గారు మాట్లాడారు ఏదైతే ఆ డిబేట్లు అంటానికి ఎక్కడ ప్రూఫ్ లేదు. కొమ్మినేని గారు అసలు మాట్లాడరు లైవ్లో కూడా. కృష్ణంరాజు గారు అనే ఆయన వక్త మాట్లాడిన దాన్ని అప్పుడే డిలీట్ చేశారు. ఇక్కడ వక్త మాట్లాడిన ఆ పాయింట్ వరకు అసలు తీసేశారు. తర్వాత కొమ్మినేని గారు డైరెక్ట్ క్షమాపణ చెప్పారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. నా డిబేట్లు ఇట్లా జరగకూడదు, పొరపాటు అయింది, నేను కూడా నవ్వానంటున్నా అంటున్నారు, నేను నవ్వకుండా ఉండాల్సింది, నేను ఈ తప్పు చేశాను అని చెప్పి కన్నీళ్లు పెట్టుకొని చెప్పారు. దీనిపైన దాడులు, తర్వాత కొమ్మినేని గారిని జైల్లో వేయించడం, సాక్షిని బాధ్యులుగా చూపించడం, ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లా మీరు చేయటం. ఇక్కడ ఆయన వంశీ విషయానికి వద్దాం. ఇప్పుడు కూడా దాన్ని సమర్థించుకుంటూ గందరగోళం చేస్తూ ఉన్నాడు. ఏ ఢామ్ డిమ్ డిమ్స్ ప్రజాస్వామ్యంలో విలువలు ఉన్నాయి, కట్టుబడి ఉంటాం ఐదు అని చెప్పి తప్పు చేశాను, వీడియోలు డిలీట్ చేసినట్టుగా అర్థమవుతా ఉంది. మళ్ళీ ఏమో ప్రజాస్వామ్యంలో పర్యాస్వామ్యం అయిపోయింది, ఇది తీసుకని చెప్పి ఇప్పుడు కూడా ఛాలెంజ్ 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 అంటా ఉన్నాడు. ఎవరు అండ చూసుకుని అంటున్నాడు, ఎవరు అండ చూసుకుని అంటున్నాడు. క్షమాపణ చెప్పి అసలు తప్పు చేయని దానికి కూడా క్షమాపణ చెప్పినట్టు వ్యక్తిని తెచ్చిపోయి జర్నలిస్ట్గా ఆయన జైలు వేశారు కక్ష సాధింపుతోటి. ఇక్కడ వంశీ విషయానికి వచ్చేసరికి పూర్తి స్థాయిలో ఢామ్ డీమ్ డిస్కని వీడియో డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. ఎవరు అండ చూసుకొని, ఎవరు అండ చూసుకొని? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు పూర్తి స్థాయిలో మహిళలను అగౌరవపరిచేలాగా ఛానల్లో డిబేట్ సాగింది కదా, వాళ్ళకి మీరు మద్దతు ఇస్తున్నట్టుగా ఇక్కడ మీరు మహిళలకు ఏ పార్టీకి గౌరవిస్తున్నారు? స్వయంగా ఇదే మహాన్యూస్ ఏబిఎన్ ఏదైతే మిగిలిన ఛానళ్ళు వాటిపైన గతంలో మీరు పెట్టిన ట్వీట్లు ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. మా అమ్మగారిని అబ్యూజ్ చేశారు, మీరు రాబోయే రోజులు మీరు అనుభవిస్తారని చెప్పి స్వయంగా అన్నారు. అంతెందుకు ఈ మధ్య రీతు చౌదరి అని చెప్పి ఒక యాంకర్ నన్ను ఏడిపించాడు, నా కర్మ నా ఉసురు తగిలిద్ది ఆయనకి అది ఇది అని చెప్పాడు మహాన్యూస్ని పట్టుకొని. అంటే మీకు కక్ష సాధింపు, మీరు ఒక టార్గెట్ చేయాలంటే మీకు ఇంకా దాంట్లో ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏం పాటించరు. సాక్షి విషయం ఎగ్జాంపుల్. ఇక్కడ మహాన్యూస్కి వచ్చేసరికి మీకు మనోడు, మనకు కావాల్సినోడు, మనం వాళ్ళ ఛానల్స్ అయితే డైరెక్ట్ పోయి ఓపెన్ చేసాం. మహా మ్యాక్స్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ చేశారు, మహాభక్తి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. మనోడు, మనకు కావాల్సినోడు, మనం మద్దతు ఇవ్వాలా, వాళ్ళు తప్పు చేసినా కూడా అనే ఆలోచన ఉంది. ఇంకా మీరు ప్రజాస్వామ్య స్ఫూర్తిదాయకమైన విషయాలు ఏం చేస్తున్నట్టు? ఇంకా మీరు ప్రజాస్వామ్యంలో స్ఫూర్తిదాయకమైన విషయాలు ఏం చేస్తున్నట్టు ఇక్కడ అర్థమవుతుంది కదా మీరు చేసే పనులు.